తెలకపల్లి మండలంలోని వివిధ గ్రామాల ప్రజలకు శుభవార్త. ఇప్పుడు తెలకపల్లి మండల కేంద్రంలోని అచ్చంపేట రోడ్డు MEE MART పక్కన నూతనంగా చెన్నకేశవ ఆటోమొబైల్స్ కొత్తగా ప్రారంభించడం జరిగింది. మా ప్రత్యేకత అన్ని రకాల ట్రాక్టర్స్, స్పేర్ పార్ట్స్, హైడ్రాలిక్ పైపులు, రూటవేటర్స్, బేరింగ్లు, జేసీబీ ఆయిల్స్, బస్సులకు టాటా ఏసీ, అన్ని రకాల ఆటోలు, కార్, బైకులకు స్పేర్ పార్ట్స్, అన్ని రకాల టైర్స్ మరియు two wheeler, three wheeler, four wheeler వాహనాలకు బ్యాటరీస్ లభించును. మా ప్రత్యేకత ప్రతి ఒక్క వస్తువును హోల్సేల్ ధరలకే అమ్మబడును. రైతులకు కావలసిన టార్చ్ లైట్స్ కూడా మా దగ్గర సరసమైన ధరలకే లభించును. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకోగలరని ఆశిస్తున్నాం.
తెలకపల్లి పట్టణ గ్రామ ప్రజలకు నమస్కారం అండి. మా యొక్క షాపు చెన్నకేశవ ఆటోమొబైల్. ఇది తెలకపల్లి బస్టాండ్ నుంచి అచ్చంపేట రూట్లో బీమార్ట్ మీమార్ట్ నియర్ బై ఉంటుంది. మా యొక్క ప్రత్యేకతలు tractor, J C B, bike, autos, all spare parts. మన దగ్గర ఆయిల్స్, మ్యాక్సిమం ఆయిల్స్ ట్రాక్టర్ నుంచి పెట్టుకుంటే మనకు J C B, bike, all all type of by oils and bolt, nut bolt, hardware nut bolt zero size నుంచి ఏ type A all types of nut bolts and tyres, tubes and cultivator parts, rotavator parts, all types of parts మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మన గ్రామ మన మండల ప్రజలు అందరూ చిన్న ఐటెంకి కావాలంటే నాగర్ కర్నూలు వెళ్ళవలసి వస్తుంది. అందుకోసానికి మేము అన్ని పార్ట్స్, ఎవ్రీథింగ్, ఒక పర్సన్ వచ్చిండంటే ఆల్ టైప్స్ ఆఫ్ పార్ట్స్ అన్నీ దొరికేటట్లు మేము ఇందులో పెట్టా పెట్టామండి. ఇలాంటి ఆపర్చునిటీ అందరూ మన ప్రజలందరూ, మన రైతులందరూ మా దగ్గర సద్వినియోగం పరచుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.
తెలకపల్లి పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. మేము నూతనంగా చెన్నకేశవ automobile Achampet road near bus stand దగ్గర మీమార్ట్ పక్కన ప్రారంభించాము. మా షాప్ యొక్క ప్రత్యేకతలు అన్ని రకాల ట్రాక్టర్ స్పేర్ పార్ట్స్, హైడ్రాలిక్ పైపులు, బేరింగ్లు, rotavator spare parts, rotavator bearings, rotavator పట్టీలు, కల్టివేటర్ నాగన్ కర్లు, నట్టు బోల్ట్స్ అమ్ముతాము. నెక్స్ట్ అన్ని రకాల auto spare parts, bike spare parts, బైక్కి సంబంధించిన టూ వీలర్ టైర్స్, ట్యూబ్స్ లభించును. సరసమైన ధరలకే పట్టణ ప్రాంత ప్రజలకు, విలేజ్లో ఉన్న ప్రజలకు తక్కువ రేట్లో మేము అమ్ముతాము.
ఇప్పుడు స్కూల్ బస్సులు, కార్లు కార్లు వెహికల్స్ ఉన్న వాహనదారులు మా షాపు దగ్గరికి వస్తే మేము సరసమైన ధరలకే నాగర్ కర్నూలు ఇచ్చే రేట్లో హోల్సేల్గా, రీటైల్గా అమ్ముతాము. మా దగ్గర ప్రతి ఒక్క ఐటము దొరుకుతుంది. J C B spare parts, teeth points, జేసీబీకి సంబంధించిన హైడ్రాలిక్ పైపులు, తర్వాత దానికి సంబంధించిన అన్ని రకాల స్పేర్ పార్ట్స్ సరసమైన ధరలకే మేము అమ్ముతాము. మా దగ్గర ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది. కావాల్సిన వాళ్ళు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని రైతులకు, వాహనదారు మిత్రులకు అందరికీ మనవి చేస్తున్నాను. రీజనబుల్ ప్రైస్లో మేము అమ్ముతాము.